ఇంగ్లాండ్తో టెస్ట్ మ్యాచ్ అనగానే మనకు గుర్తొచ్చేది బాజ్ బాల్. మరి బాజ్ బాల్ని ప్రయోగించడానికి, అదే ఫార్ములాని కంటిన్యూ చేయడానికి ఇంగ్లాండ్ అయితే సిద్ధంగా ఉంది. దీనికి తోడు వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ చూసారా? ఇంగ్లాండ్ ప్లేయింగ్ లెవెన్ తొమ్మిది మంది బ్యాటర్లు ఉన్నారు. తొమ్మిది మంది బ్యాటర్లు ఎవరో మనం ఒకసారి టకా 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 చెప్పేసుకుందామా? జాక్‌క్రాలీ, బెన్ డకెట్, ఓలీ Pope, Joe Root, Harry Brook, Ben Stokes. Next ఆల్రౌండర్లు ఇద్దరు ఉన్నారు, క్రిస్ వోక్స్, బ్రైడెన్ కార్స్. సో వీళ్ళందరూ కలిపితే తొమ్మిది మంది బ్యాటర్లు ఉన్నారు. ఎడ పడ చెడ మడ ఆడేటటువంటి సత్తా వీళ్ళలో ఉంది. మరి వీళ్ళని అడ్డుకునే సత్తా టీమిండియా బౌలింగ్ లో ఉందా? బుమ్రాస్త్రాన్ని తొలి మ్యాచ్ లోనే ప్రయోగిస్తారా? మరి ఫస్ట్ మ్యాచ్ లో బుమ్రా ఆడతాడా తొలి టెస్ట్ లో? గంభీర్ ఏదైనా ట్విస్ట్ ఇన్ the tail అన్నట్టు ఆ ఫస్ట్ మ్యాచ్ లోనే ఏదైనా ట్విస్ట్ చూపిస్తాడా? ప్రసిద్ధ్ కృష్ణ ఆల్రెడీ ప్రసిద్ధ్ కృష్ణ ఓ మనకు టీంలో ఉంటాడన్న గ్యారంటీ అయితే ఉంది. మరి హర్షిత్ రాణాను కూడా పిలిపించారు. మరి హర్షిత్ రాణాను ఏమైనా ఆడిస్తారా? లేదంటే మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్ ఈ త్రయంతో వెళ్తారా? బౌలింగ్ విషయంలో కానీ బ్యాటింగ్ విషయంలో కానీ లైనప్ ని ఎలా సెలెక్ట్ చేస్తారన్నది అయితే ఆసక్తికరంగా ఉండబోతుంది. మరి మీ ప్లేయింగ్ లెవెన్ ఏది, పక్కా ప్లేయింగ్ లెవెన్ అని మీరు ఏదనుకుంటున్నారో కామెంట్ చేయండి.